పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. టిడిపి అధినేత చంద్రబాబు మంచివారేనట. వైసీపీ నేతల భజనలతో కొత్త టెక్నిక్. పేర్ని నుంచి ఇతర నేతలది అదే మాట. బాబు అధికారంలో లేకపోతే మంచివారయ్యేవారా? వైసీపీ నేతలు తాము ఐదేళ్ల పాటు చేసిన అరాచకాలు, అక్రమాలు, దోపిడీల వ్యవహారంలో కేసులు నమోదు కాకుండా ఉండడానికి, జైలుకు వెళ్లకుండా ఉండడానికి కొత్త టెక్నిక్ ప్రదర్శిస్తున్నారు. చంద్రబాబు మంచోడని భజన ప్రారంభిస్తున్నారు. కొంతమంది ఈ మాటల్ని సైలెంట్గా చెప్పే ఇంటెలిజెన్స్ ద్వారా టిడిపి హైకమాండ్ వద్దకు చేరేలా చేసుకుంటుంటే, మరికొంతమంది బహిరంగంగా చెప్పుకొని కాకా పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. బియ్యం మాయం కేసులో పేర్ని నాని భార్య ఏవన్గా ఉంది. ఆమెను అరెస్ట్ చేద్దామని ఓ మంత్రి చంద్రబాబు దగ్గరికి వెళ్తే ఆయన మహిళల్ని అరెస్ట్ చేయవద్దని చెప్పారని తెలిసిందని పేర్ని నాని చెప్పుకొచ్చారు. తనను తన కుమారుణ్ణి అరెస్ట్ చేసుకోమని చెప్పారు, కానీ ఆడవాళ్ళ జోలికి వెళ్ళవద్దన్నారని చంద్రబాబుకు గొప్ప సంస్కారం ఉందన్నారు. ఆయన మాటల్ని టిడిపి సోషల్ మీడియా కూడా హైలైట్ చేస్తుంది. కానీ పేర్నికి చంద్రబాబులో ఈ సంస్కారం ఆయన ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, చంద్రబాబు దయాదాక్షిణ్యాలు అవసరమైనప్పుడే గుర్తుకు రావడం అసలు రాజకీయం. పేర్ని బహిరంగంగా చెప్పారు, కానీ వైసీపీలోని చాలామంది సీనియర్లు చంద్రబాబును పొగుడుతున్నారు. అంతర్గతంగా జగన్ రెడ్డి మూర్ఖుడని, చంద్రబాబు స్టేట్స్ మ్యాన్ అని అంటున్నారు. తాము ఇలా పొగుడుతున్న సంగతి టిడిపి హైకమాండ్ వరకు వెళ్లేలా తమకు ఉన్న యాక్సెస్ మార్గాలను యాక్టివేట్ చేసుకుంటున్నారు. ఉత్తరాంధ్ర సీనియర్ మంత్రి అడ్డగోలుగా దొరికిపోవడానికి కావలసినన్ని ఆధారాలున్నా ఆయన అదే టెక్నిక్తో ప్రస్తుతానికి నిమ్మలంగా ఉంటున్నారని అంటున్నారు. రాయలసీమకు చెందిన ఓ సీనియర్ మంత్రితో పాటు మరికొందరు నేతలు ఇదే పనిచేస్తున్నారు. మీడియా ముందుకు రాకుండా తెర వెనుక చంద్రబాబును పొగుడుతూ బయటపడేందుకు ప్రయత్నం చేస్తున్నారు. చంద్రబాబు విషయంలో ఈ నేతల తీరు అత్యంత జుగుప్సాకరం. చంద్రబాబు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన వ్యక్తిత్వాన్ని ఎలా కించపరచాలంటే అలా కించపరిచేవారు. ఆయన కుటుంబాన్ని వదిలేవారు కాదు. ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతూ పోయేవారు. చివరికి చంద్రబాబు కన్నీరు పెట్టుకున్నా ఎగతాళి చేశారు. ఇప్పుడు తమ దొంగతనాలు, దోపిడీలు బయటపడుతున్నాయని కాస్త గుడ్ లుక్స్తో అయినా ఉంచుకుంటారని పొగుడుతున్నారు. ఇంతకన్నా వారి కన్నింగ్ రాజకీయాలకు సాక్ష్యం ఉండదు. ఇలాంటి వారితో వైసీపీ అధినేత కూడా రాజకీయాలు చేయలేరు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.